పచ్చని అడవి, ఆ అడవి మధ్యలో ప్రవహించే కృష్ణానది, ఆ నదిలో కలిసే మరో 6 నదులు, ఎత్తైన కొండలు, అలాగే ఔరా అనిపించే సాగు భూములు. పర్యాటకులకు ఇంతకంటే ఏమి కావాలి? ఇవన్నీ కొత్త ఏడాది వేళ మీరు కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా సోమశిలకు రావాల్సిందే. న్యూ ఇయర్ వేడుకల కోసం వచ్చే వారి కోసం Telangana tourism వారు సోమశిలలో లాంచ్ ప్రయాణం, అలాగే నీటి ఆటలు, ఇలా రకరకాలైన ఏర్పాట్లను న్యూ ఇయర్ను దృష్టిలో పెంచుకొని చేశారు. పర్యాటకులకు అలలపై ప్రయాణం సాగిస్తూ ప్రకృతిని ఆస్వాదించేలా తెలంగాణ పర్యాటక శాఖ ఈ 2 ప్యాకేజీలను అందుబాటులోకి తీసుకువచ్చింది. అందులో ఒకటి Srisailam నుంచి సోమశిలకు లాంచి ప్రయాణం, మరొకటి Nagarjuna Sagar నుంచి Srisailam వరకు. అయితే ఈ ప్రయాణంలో సోమశిల నుంచి లాంచ్ ప్రారంభమవుతుంది. ఈ సోమశిలలో సోమేశ్వరుడు కొలువు తీరారు. ఆయన్ను దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది సోమశిలకు తరలి వస్తారు. ప్రయాణికుల సౌకర్యార్థం 120 మంది కూర్చునే సామర్థ్యం గల డబల్ టెక్కర్ ఏసీ లాంచ్ను ఏర్పాటు చేశారు.
ప్రస్తుతం మనం సోమశిలలో ఉన్నాము. ఇక్కడ నుంచి లాంచ్ ప్రయాణం అయితే శ్రీశైలానికి స్టార్ట్ చేశారని మన అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చేసి లాంచ్ వివరాలు చూస్తే వన్ వే అనగా ఇక్కడ నుంచి Srisailam వరకు పెద్దలకు వచ్చేసి 2000గా ఖర్చు చేస్తున్నారు, చిన్న పిల్లలకు వచ్చేసి 1600గా ఖర్చు చేస్తున్నారు. టూ వేస్ 3600 వచ్చేసి పెద్దలకు, 3000 వచ్చేసి చిన్న పిల్లలకు ఖర్చు చేస్తున్నారు. ఈ విధంగా మనకు వచ్చేసి ప్రతి మంగళవారం, గురువారం, శనివారం అనేటివి సోమశిల నుంచి శ్రీశైలానికి బయలుదేరుతుంది. అలాగే ఆ మరుసటి రోజు ఉదయం 9 గంటలకు Srisailam నుంచి సోమశిలకు అయితే లాంచ్లు ప్రారంభించారు. సోమశిలం అనేది చాలా సందర్శించాల్సిన ప్లేసు. ఇది కొల్లాపూర్ మండలంలో ఉంటుంది, నాగర్ కర్నూలు జిల్లా. వీకెండ్లలో కానీ న్యూ ఇయర్కు కానీ ఇక్కడ ప్రత్యేక దైవ దర్శనాలు కూడా ఉన్నాయి. సో మీరు కుటుంబంతో సహా కలిసి దర్శించుకోవాలనుకుంటే సోమశిలకు తప్పకుండా రండి.